వైసీపీలో చేరిన జనసేన జిల్లా ఉపాధ్యక్షులు సుధీర్. జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు బద్దిపూడి సుధీర్, ఆయన అనుచరులు వైసీపీలో చేరారు. వారికి కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తగు ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి, వైసీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీకి రాజీనామా చేసి గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మళ్ళీ కళ్యాణ్ చక్రవర్తి గారి అధ్యక్షతన ఇక్కడ వాళ్ళ పార్టీలోకి చేరుతా ఉన్నారు. సాధారణంగా వాళ్ళని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. అదేవిధంగా నన్నం నిరంజన్ ఉదయవర్తి పార్థ గారు, వాళ్ళకి సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా జిల్లా కమిటీలో ఉన్నారు. వీళ్ళందరూ ఈరోజు జిల్లా కమిటీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారితో వచ్చిన అంచులందరూ అందరూ కూడా దాదాపు వాళ్ళ స్నేహితులందరూ కూడా నూట యాభై మంది బైక్ ర్యాలీలో వచ్చారు. ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఈ ర్యాలీలో పాల్గొంటారు. ఇప్పటి నుంచి కూడా వాళ్ళు కూడా వేరే దగ్గర మళ్ళీ వాళ్ళకి కండవలేస్తాం. వాళ్ళందరూ కూడా పార్టీలో కొనసాగుతారు. రాబో రోజుల్లో ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజా సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈ రోజు అందరూ కూడా ఈ యొక్క పార్టీలో చేరడం జరిగింది. వీరి పెంచలే గారు కూడా దండిగుంట వారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కురుక్షేత్రంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి జనసేన నాయకత్వానికి వాళ్ళు రాజీనామా చేసి మన పార్టీలోకి వచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ గౌరవ శాసనసభ్యులు గారు ఇప్పుడు కూడా వాళ్ళందరూ కూడా మనం పుచ్చుకోవడం జరుగుతూ ఉంది.